పేరు చుంచు సాయిశ్రీజ. మా ఫాదర్ పేరు చుంచు పోచయ్య, మా మదర్ పేరు చుంచు చంద్రకళ. నేను ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ నుంచి సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నాను. సివిల్స్ రాస్తూనే ఉన్నాను. త్రీ టైమ్స్ మెయిన్స్ రాశాను సివిల్స్.
ఉమ్.
నువ్వు అటు నువ్వు అటు.
తర్వాత మధ్యలో గ్రూప్స్ రాశాను. గ్రూప్ గ్రూప్స్ నోటిఫికేషన్ పడంగానే గ్రూప్స్ రాసి గ్రూప్ ఫోర్గా group four junior assistant job చేస్తూ ఉం ఉంటుండే. తర్వాత group two and group one కూడా రాశాను. రెండిట్లలో సెలెక్ట్ అయ్యాను. గ్రూప్ వన్లో ప్రస్తుతానికి ప్రస్తుతం బీసీ వెల్ఫేర్ ఆఫీసర్గా పని సెలెక్ట్ అయ్యాను. సివిల్స్ రీసెంట్గా మెయిన్స్ రాశాను. ఆ టైంలో మా ఫాదర్కి హెల్త్ బాగ బాగోకపోవడం వల్ల అంటే రెండు చూసుకోవాల్సి వచ్చింది. రెండు ప్రిపేర్ ప్రిపేర్ అవుతూనే హాస్పిటల్కి అటు ఇటు వెళ్ళినాము. అంతా బాగానే అయింది. Everything is good. Hoping for the good results అంతే.
అదే హాస్పిటల్లో ఉండి తను ఇక నేను బెడ్ మీద ఉంటే అక్కడ ఉండి చదువుకునేది. ఈ గ్రూ ఏది సివిల్స్ మంచిగా ప్రిపేర్ అయింది. వాళ్ళందరూ ఆశ్చర్యపోయేటోళ్ళు అక్కడ హాస్పిటల్లో ఎవరు డాక్టర్లు కానీ డాక్టర్లు అందరు దీనికి ఇక మంచిగా నీ పని నువ్వు చేసుకుంటాను అట్లా అనేటోళ్ళు అన్నట్టు మంచిగానే.
ఎట్లా
సంతోషం సంతోషంగా
<laughs>
చెప్పు చెప్పు.
చెప్పలేని సంతోషం. అయ్యా.
ఉమ్, మీరు చెప్పండి అమ్మా, పాప గ్రూప్ వన్లో.
చాలా సంతోషం. మా పాప వచ్చిన నాకు కూడా ఆరోగ్యం బాగాలేకపోతే నన్ను కూడా చూసుకుంది హాస్పిటల్లో. చేసుకుంటూనే చదువుకున్నది బాగా. ఇక ఈ ఏజ్కి వచ్చిందంటే మాకు చాలా సంతోషం. ఇద్దరు బాబు కూడా సెట్ అయ్యిండు, ఇక పాప కూడా జాబ్ వచ్చింది.
క్లాస్మేట్ మిత్రుడు చుంచు పోషా గారు వారి కూతురు గ్రూప్ వన్లో కష్టపడి గ్రూప్ వన్ ఎగ్జామ్ రాసి గ్రూప్ వన్లో సెలెక్ట్ కావడం చాలా ఆనందంగా ఉంది మాకు. ఎందుకంటే వారి ఫాదరు మదరు అగ్రికల్చరు ఫ్యామిలీ నుండి వచ్చిన వాళ్ళు, పేరెంట్స్ కూడా చాలా కష్టపడ్డారు. తను అగ్రికల్చర్ చూసుకుంటూనే ఆ రోజుల్లో వ్యవసాయం చూసుకుంటూ చదువుకునేవారు. తర్వాత సింగరేణి ఎంప్లాయీ కూడా సింగరేణిలో కూడా సెలెక్ట్ అయ్యి తను చాలా కష్టపడుతూ పిల్లలను ఉన్నత చదువులు చదివించాడు. వాళ్ళ అబ్బాయి ఇవాళ అమెరికాలో జాబ్ చేస్తుండు. అమ్మాయి ఈరోజు గ్రూప్ వన్లో సెలెక్ట్ కావడం చాలా సంతోషం.